ఎన్ని కూరలున్నా ఇది మాత్రం నా ఆల్ టైమ్ ఫేవరెట్ రెసిపీ అండి. వెజిటేబుల్స్ లేనప్పుడు, ఫీవర్గా ఉన్నప్పుడు ఎక్కువగా దీన్నే చేస్తుంటాను. సో దీనికోసం 3 టేబుల్ స్పూన్ల గసగసాలు వేసుకుని వాటర్ వేసి ఒక 20 నిమిషాల పాటు నానబెట్టాలి. ఈలోపు ఉల్లిపాయని చిన్న ముక్కల్లా కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకును కూడా కట్ చేసుకోండి. ఎక్కువగా ఈ కూరని డెలివరీ అయిన వాళ్ళకి పథ్యంగా పెడుతూ ఉంటారు. 20 నిమిషాల తర్వాత జార్లోకి నానబెట్టిన గసగసాలు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసి మెత్తగా ఫైన్ పేస్ట్ లా బ్లెండ్ చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి హీట్ చేశాక ఉల్లిపాయ ముక్కలు వేసి ట్రాన్స్పరెంట్ గా వేగనిచ్చి పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నాక ప్రిపేర్ చేసిన gasagasalu పేస్ట్, మిగిలిపోయిన పేస్ట్ కోసం జార్లో కొద్దిగా నీళ్లు వేసుకుని కలిపి ఆ తర్వాత రుచికి తగినంత ఉప్పు, కారం, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని వీటన్నింటిని కలిసేట్టు కలిపిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. కర్రీ దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి.